హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు గుడ్‌న్యూస్. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మొబైల్. ఈ ఫోన్ ఒకే నానో సిమ్ను ఉపయోగించవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఫోన్లో జియో సిమ్ మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే ఈ phone Airtel, Vodafone, Idea, Vi లేదా బిఎస్ సిమ్ కార్డులకు మద్దతు ఇవ్వదు. ముఖేష్ అంబానీ దగ్గర చౌకైన రీఛార్జ్ ప్లాన్ మాత్రమే కాకుండా సరసమైన ఫోన్లు కూడా మీకోసం అందుబాటులో ఉన్నాయి. రిలయన్స్ జియో నుండి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల ధర ఉన్న చౌకైన ఫోన్ గురించి తెలుసుకుందాం. ఈ ఫోన్ పేరు Jio Bharat K one carbon four G. మీరు ఈ ఫోన్ను black and grey, black and red అనే రెండు వేరువేరు రంగుల్లో కొనుగోలు చేయొచ్చు. కానీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీరు ఈ phone black and grey variant మాత్రమే పొందుతారు. ఈ ధరకు మీరు ఫోన్ ముఖేష్ అంబానీ జియో మార్ట్ సైట్లో అలాగే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అమెజాన్లో పొందుతారు. ఈ ఫోన్లో zero point five G B RAM, one twenty eight G B internal storage ఉన్న ఈ ఫోన్ లభిస్తుంది. ఎస్డీ కార్డ్ సాయంతో ఇంటర్నల్ స్టోరేజ్ని పెంచుకోవచ్చు. ఈ ఫోన్ ఒకే నానో సిమ్ను ఉపయోగించవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఫోన్లో జియో సిమ్ మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే ఈ phone Airtel, Vodafone, Idea, Vi లేదా బిఎస్ఎన్ఎల్ సిమ్ మద్దతు ఇవ్వదు. ఒకటి పాయింట్ ఏడు ఏడు అంగుళాల స్క్రీన్ సైజ్తో వచ్చి ఈ feature phone seven twenty pixel screen resolution కలిగి ఉంది. ఈ ఫోన్ నుండి ఫోటోలు తీయడానికి ఫోన్ వెనుక భాగం డిజిటల్ కెమెరా అందించింది. అయితే ఈ ఫోన్ గురించి అత్యంత ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ ఫోన్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల ధరకే ఫోర్ జీ నెట్వర్క్ మద్దతు ఇస్తుంది. ఈ ఫోన్ కొనుగోలు చేసిన తర్వాత రీఛార్జ్ ప్లాన్లు కూడా చాలా చౌకగా ఉంటాయి. ఈ ఫోన్ ప్రత్యక్ష టీవీ చూడడానికి జియో టీవీ, సంగీతం వినడానికి జియో సావన్, చెల్లింపుల కోసం జియో పే వంటి యాప్లు పనిచేస్తాయి. ఇది మాత్రమే కాదు, ఈ ఫోన్లో ఒకసారి ఛార్జ్ చేస్తే ఎక్కువసేపు ఉండే బ్యాటరీ కంపెనీ అందించింది. ఈ ఫోన్ కోసం కంపెనీ మూడు చౌకైన రీఛార్జ్ ప్లాన్లు కూడా అందుబాటులో ఉంచింది. చౌకైన ప్లాన్ ధర నూట ఇరవై మూడు రూపాయలు. ఈ ప్లాన్తో రోజుకు ఐదు వందల ఎంబీ డేటా, అపరిమిత వాయిస్ కాలింగ్, మూడు వందల ఎస్ఎంఎస్లు ఇరవై ఎనిమిది రోజుల పాటు అందిస్తుంది. కాబట్టి అతి తక్కువ ధరలో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చే జియో ఫోన్ ఇప్పుడు అందు మార్కెట్లో అందుబాటులో ఉంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్తో పాటుగా జియో మార్ట్లో కూడా అందుబాటులో ఉంది.